నిన్న ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు తన సొంత నియోజకవర్గమైనటువంటి కుప్పంలో పర్యటన చేశాడు. ఆ పర్యటనలో జననాయకుడు అనే పోర్టల్ని ఆయన ప్రారంభించాడు. ప్రజలు తమ ఎమ్మెల్యే లేకపోతే ఎంపీలకు తమ ఇబ్బందులు, కష్టాలు, సమస్యలను చెప్పుకునే ఆన్లైన్ పోర్టల్ అంటే ఇది. కుప్పం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో ఆయన ఈ పోర్టల్ని కూడా ప్రారంభించాడు. నిజానికి ఇది చాలా మంచి ఏర్పాటు. నియోజకవర్గంలో ప్రజలు ఎవరైనా సరే పార్టీ కార్యాలయానికి వచ్చి అక్కడ అక్కడి కౌంటర్ల నుంచి తమ సమస్యలను పోర్టల్ ద్వారా ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్ళడానికి ఈ పోర్టల్ ఉపయోగపడుతుంది అని చెప్పేసి నారా చంద్రబాబు నాయుడు గారు దీన్ని ఓపెన్ చేశారు. ఫిర్యాదులు రిజిస్టర్ చేయడం మాత్రమే కాదు, వాట్సాప్ ద్వారా కూడా సమాచారం ఇవ్వడానికి ఒక వెసులుబాటు కల్పించారు చంద్రబాబు నాయుడు గారు. అయితే ఈ పోర్టల్ తెలుగుదేశం పార్టీ తరపున నిర్వహిస్తున్నటువంటి పోర్టల్ లాగా కనిపిస్తుంది. ఓన్లీ తెలుగుదేశం పార్టీ కార్యకర్తల కోసం, తెలుగుదేశం పార్టీ నాయకుల కోసం పెట్టినటువంటి పోర్టల్ లాగా చాలా స్పష్టంగా కనబడుతుంది. చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల సమయంలో మాత్రమే తెలుగుదేశం పార్టీ అధినేత, గెలిచిన తర్వాత ఆయన ముఖ్యమంత్రి, యావత్ రాష్ట్రానికి మొత్తానికి కూడా ఆయన ఒక నాయకుడు. ఎందుకంటే ముఖ్యమంత్రి అంటే ఇంక రాష్ట్ర ప్రజలందరికీ, పార్టీలకు అతీతంగా, మతాలకు, కులాలకు అతీతంగా అందరికి కూడా నాయకుడు ఆయన. యా యావత్ రాష్ట్ర ప్రజలకే కూడా ఆయన నాయకుడు కదా. ఏ నియోజకవర్గంలో ఏ పార్టీ ఎమ్మెల్యే ఉన్నారనే దానితో నిమిత్తం లేకుండా అన్ని చోట్ల ప్రజలు తమ కష్టాలు చెప్పుకునే అవకాశం కల్పించి ఉంటే చాలా బాగుండేది కదా. ఓన్లీ తెలుగుదేశం పార్టీ పోర్టల్లాగా మార్చేసి తెలుగుదేశం పార్టీ కార్యకర్తలకు, నాయకులకు ఏమైనా ఇబ్బంది వస్తే ఆ పోర్టల్లో పెట్టండి, మేము ఇమ్మీడియట్గా రెస్పాన్స్ అవుతాము అంటే అది ఎంతవరకు సమంజసం? బహుశా ఈ పోర్టల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేలు ఉండే నియోజకవర్గాల ప్రజలు కూడా రిజిస్టర్ చేసుకునే అవకాశం ఉండవచ్చు. ఒకసారి రిజిస్ట్రేషన్ చేసిన తర్వాత ఆ పని కోసం వాళ్ళు తెలుగుదేశం పార్టీ నేతల చుట్టూ తిరుగుతూనే ఉండాల్సిన పరిస్థితి కూడా వస్తుంది. ఎందుకంటే ఆ పోర్టల్ ప్రారంభించిందే వాళ్ళు, ఆ పోర్టల్ వాళ్ళదే కాబట్టి. ఇలాంటి మంచి ఏర్పాటును, ఆలోచనను తెలుగుదేశం పార్టీ తరపున కాకుండా ప్రభుత్వం తరపున మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకు అన్ని నియోజకవర్గాల్లో అమలు చేస్తే, అమల్లోకి తీసుకువస్తే ఆలోచన చంద్రబాబు నాయుడు గారికి ఎందుకు రావలేదో మనకైతే అర్థం కావడం లేదు. ఆ విధంగా ఎందుకు అడుగులు వేయడం లేదో మనకైతే అర్థం కావడం లేదు. పార్టీ వ్యవహారాలు, పార్టీ కార్యకర్తల సమస్యలు తెలుసుకోవడానికి అని అనిపిస్తే పార్టీ తరఫున సపరేట్గా ఒక పోర్టల్ ఒకటి నడుపుకోవచ్చు కదా. ఆల్రెడీ ఉన్నాయి కదా చాలా వరకు. కష్టాలు కన్నీళ్ళు చెప్పుకునే పోర్టల్ రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల వారికి సమానంగా అవకాశం ఇవ్వాలి కదా అన్నదే ప్రజల యొక్క ప్రశ్న. ప్రభుత్వం తరపున దాన్ని నిర్వహిస్తే ఆటోమేటిక్గా అధికారులు కూడా జవాబుదారీతనం అనేది ఉంటుంది, భయం అనేది ఉంటుంది.
కానీ ఇది ఒక పార్టీకి సంబంధించిన పోర్టల్ లాగా తయారైపోతే ఎవరు మాత్రం ఏం చేస్తారు? ఓన్లీ అది మీ కార్యకర్తల కోసం, మీ నాయకుల కోసం పనికొచ్చేదే తప్ప ఇది రాష్ట్ర వ్యాప్తంగా అన్ని రకాల ప్రజలకు, అన్ని పార్టీల నాయకులకి, అదేవిధంగా పార్టీలకు అతీతంగా ఈ వెబ్సైట్ పనిచేస్తుందంటే అది పెద్ద క్వశ్చన్ మార్కే. కాబట్టి నారా చంద్రబాబు నాయుడు గారు ఒకసారి దీన్ని మరొకసారి దీని మీద కొంచెం అధ్యయనం చేయండి. ఇది రాష్ట్ర వ్యాప్తంగా ప్రభుత్వం తరపున ప్రభుత్వం తరపున ఇటువంటి ఏమైనా సరే తీసుకొచ్చి రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాలకి అనుసంధానం చేయండి, చాలా గొప్ప విషయం. అంతేగాని కుప్పంలో మీ సొంత నియోజకవర్గంలో మీ సొంత కార్యకర్తల కోసం, నాయకుల కోసం అది పెట్టడం ఎంతవరకు సమంజసమో ఇంకా మీ ఇష్టం. ఎందుకంటే మీరు ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నారు కాబట్టి యాజ్ your wish.